నమస్కారం. తిరుమల తిరుపతి సాక్షిగా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం అంటారు వెంకటేశ్వరుడు, ఆయన సాక్షిగా ఆ దేవుడి భుజాల మీద తుపాకులు పెట్టుకొని పరస్పరం వైసీపీ టీడీపీ ఎదురు కాల్పులు చేసుకుంటున్నాయి అంటున్నాను. ఈ మాట ఎందుకంటున్నానంటే, మన రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వాలు మారిన తర్వాత, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూటమి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉన్నది. కూటమి ప్రభుత్వంలోకి మొదలు రాగానే తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడుతున్నారని ఒక అపవాదం మొదలుపెట్టింది. వాళ్ళు వచ్చి అప్పటికి ఆరేడు నెలలు అయింది ప్రభుత్వాలకు వచ్చి. ఆరేడు నెలల తర్వాత కూడా ట్యాంకర్లు అన్నీ కల్తీ నెయ్యి వస్తున్నాయి, పవిత్రత పోయింది, అందులో జంతువుల కొవ్వు కూడా వాడారు అని ఒక అడుగు ముందుకు వేసి జగన్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, అంతకుముందు ప్రభుత్వం మీద బదనాం మోపడానికి ఇటు పవన్ కళ్యాణ్ లేకపోతే టీడీపీ నాయకులు అందరూ వెంటబడ్డారు. అంటే జంతువుల కొవ్వు అని యాడ్ చేశారు కూడా అందులో లేని విషయాన్ని. అసలు మీరే ప్రభుత్వంలో ఉన్నారు కదా, ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు ఆరు నెలలుగా ఏం చేస్తున్నారు అంటే కాంట్రాక్ట్ వాళ్ళు ఇచ్చారు కానీ కంటిన్యూ అవుతుంది. కంటిన్యూ అయినా సరే ఏ ట్యాంకర్ లోపలికి వస్తున్నాయి, ఏ ట్యాంకర్ బయటకు పోతున్నాయి, నెయ్యి కల్తీదా మంచిదా అని తిరుమల తిరుపతి దేవస్థానం చూసుకోవాల్సిందే తప్ప ముఖ్యమంత్రుల స్థాయి కాదు కదా అని నేను విమర్శించారు. ఆనాడు గత ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని బదనాం చేయడానికి దీన్ని బాగా పెద్ద ఎత్తున వాడుకున్నారు. కానీ ఏమైంది, అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, వాళ్ళ ఆరోపణలు పోయినాయి, అన్నీ పోయినాయి. ఆ తర్వాత తేలింది ఏంటంటే ఆ నెయ్యి సప్లై చేసింది అంతకుముందే టీడీపీ హయాంలో ఎవరైతే మన ఒక సభ్యుడు ఉన్నారో, ట్రస్ట్ బోర్డు సభ్యుడు, ఆయనే మూడుసార్లు వరుసగా ఏ ప్రభుత్వం ఏమన్నా జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఆయన సభ్యత్వం ఉన్నది, సభ్యుడిగా ఉన్నారు కనుక వారే ఫ్రీగా నెయ్యి ఇస్తున్నారని అంటే పోయింది కదా. ఇంకా సుప్రీంకోర్టులో నాంతనే ఉంది. ఆ లడ్డు పంచాయతీలో సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్ తిరగడము, రకరకాల జిమ్మికులన్నీ చూసినాం మనం. తర్వాత వెంటనే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిది జగన్మోహన్ రెడ్డి బదనాం చేద్దామని వాళ్ళే బౌన్స్ అయినారు. రెండోది ఏమొచ్చిందంటే మరి జగన్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినాక తొమ్మిది నెలల ఎనిమిది నెలల తర్వాత తొమ్మిది నెలల తర్వాత బ్రహ్మోత్సవాల టికెట్ల పంపిణీలో పెద్ద ఎత్తున మళ్ళీ ఆందోళన జరిగింది. తిరుపతిలో కింద తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయారు. దీనికి ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాలి కదా. నెయ్యి కల్తీకి అంతకుముందు కాంట్రాక్ట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు అని మీరు అంటున్నారు, మరి మీ ప్రభుత్వం ఉంది కదా, ఈ తొక్కిసలాట ఎందుకు జరిగింది అంటే అది కూడా ముఖ్యమంత్రి స్థాయి కాదంటున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు సరైన విధంగా నిర్ణయం తీసుకోకపోవడం, అక్కడ టికెట్ల అది మన టికెట్లు పంచడంలో, టికెట్లు ఇవ్వడంలో సరైన ఏర్పాటు చేయకపోవడం, దానివల్ల జరిగిన పొరపాటు. తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయారు. అది కూడా మళ్ళీ అది కూడా వివాదాస్పదమైంది. వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు బండ బూతులు తిట్టుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు కొత్త వివాదం, తిరుమ తిరుపతిలో ఉన్న గోశాలలో రోజుకు వంద కో వంద గోవులు మరణిస్తున్నాయి. రోజుకు వంద అనేది కరెక్ట్ కాదు, కానీ నేను చెప్తున్నాను ఆరోపణలు ఎట్లా ఉంటాయని. అదిగో పుల్లటి ఇదిగో తోక. ఎట్లా ఉందంటే వంద గోవులు మరణిస్తున్నాయి. కానీ ఆయన మన గతంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఆయన వివాదాస్పదగా ఉన్నాడు. ఆయన టీటీడీ బోర్డు చైర్మన్గా రాజశేఖర రెడ్డి హయాంలో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన చైర్మన్గా ఉన్నారు. ఆయన హేతువాదని, ఆయన నాస్తికుడని, ఆయన చైర్మన్గా వేయడం తప్పు అని అనేక ఆరోపణలు వచ్చినాయి. నేను ఆయన ఏమన్నానంటే, ఎవడైనా సరే వయసులో వయసు పెరుగుతున్నా కొద్దీ మన సామెత ఒకటి ఉంది, మొదట్లో యువకుడు కన్నా కమ్యూనిస్టు, కొంచెం వయసు పెరిగితే నలభై దాటితే కాంగ్రెస్, ఆ తర్వాత అయితే ఆధ్యాత్మికవేత్త, లేకపోతే బీజేపీ అని ఇప్పుడు బీజేపీ పార్టీ ఒకటి ఉంది కదా, అరవై దాటితే బీజేపీ అని ఒక సామెత ఉన్నది. అట్లా ఆయన తాను హేతువాది కావచ్చు, నాస్తికుడు కావచ్చు, కానీ నేను దేవుడిని నమ్ముతున్నానని టీటీడీ మన బోర్డు ముందు ఒప్పుకొని సంతకం పెట్టినాకనే పదవి తీసుకున్నాడు. అంటే ఒప్పుకున్నట్టు లెక్క. అంటే దేవుడు లేడన్నవాడు కొద్ది రోజుల తర్వాత దేవుడు ఉన్నాడని నమ్మ నమ్మితే తప్పైతే లేదు కదా. చాలామంది నాస్తికులు భక్త కన్నప్పటి నుంచి మొదలు పెడితే అందరూ కూడా దేవుడు లేడని మళ్ళీ తర్వాత దేవుడు నమ్మిన వాళ్ళు ఉన్నారు. అందుకని నేనేమంటే అది అది విశ్వాసం సంబంధించిన అంశం. కానీ ఆయన రెండోసారి చైర్మన్గా అయిన తర్వాత మొన్నటికి కూటమి రాగానే రాజీనామా చేయాల్సి వచ్చింది, కొత్త చైర్మన్ వచ్చేసిండు. ఇప్పుడు ఆయన ఒక ఆరోపణ చేసిండు, ఏమనంటే రోజు కొన్ని ఆవులు చచ్చిపోతున్నాయి, ఈ మూడు నెలల్లో వంద అన్నాడు. కానీ దాని పత్రికలు కానీ వాళ్ళకు అనుకూలమైన పత్రికలు కానీ అవన్నిటి అభూత కల్పనలు చేసి అతిశయోక్తులు చెప్పేసి రోజుకు వంద అని ఒక ఆయన అన్నాడు, నెలలో వంద అని ఒక ఆయన అన్నాడు, మూడు నెలల్లో వంద అని ఆయన అసలు ఆయన అన్నాడు. నిజంగానే చచ్చిపోతున్నాయి అంటే దాని మీద ఆ ఫోటోలు అవి పెడితే ఫోటోలు ఫేక్ ఫేక్ ఫోటోలు అని ఇప్పుడు హైదరాబాద్ యూనివర్సిటీ జింకలు నెమళ్ళ గురించి ఫేక్ ఫోటోలు పెట్టారు అంటున్నారు కదా, ఇది కూడా అట్లాగే అంటున్నారు. టీటీడీ బోర్డు చేయాల్సిన పని ఏంది? ఆరోపణ రాగానే వెంటనే సమగ్రంగా దాని మీద ఒక వివరణ ఇవ్వాల్సిన బాధ్యత టీటీడీ ఉంది. ఒకవేళ మనకు భూమన కరుణాకర్ రెడ్డి తప్పు చెప్పిండు అనుకుందాం, ఆయన అనవసరంగా భక్తుల మనోభావాలు దెబ్బతీసిందని, లేకపోతే మాకు రకం చెప్పండి మత హిందూ మతస్తులలో ఒక రకంగా ఆందోళన రేకెత్తించిందని చెప్పి ఆయన శాంతి భద్రతలు భంగం కలిగిస్తుందని చెప్పి కేసు పెట్టి జైల్లో మనకు పెట్టవచ్చు. కానీ టీటీడీ కూడా మీనమేషాలు శక్తి దక్కిస్తూ కాదు మాకు పదిహేడు వందల ఆవులు ఉన్నాయి, రోజు మన నెలకు పదుల సంఖ్యలో ఆవులు చనిపోతాయి, లేగలు చనిపోతాయి అంటున్నారు. పదుల సంఖ్యలో చనిపోతాయి అంటే అంతే. భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించింది వంద అన్నాడు మూడు నెలల్లో, అంటే నెలకు ముప్పై నలభై చనిపోతున్నట్లు లెక్క. పదుల సంఖ్యలు అంటే తొంభై తొమ్మిది దాకా పదుల సంఖ్య, వంద దాటితే కదా వంద, కానీ వంద ఈ మూడు నెలల్లో అన్నాడు కనుక దాని మీద తేల్చాల్సి ఉండే, అది పోయింది. పక్కన పెట్టి ఇప్పుడు కొందరు భక్తులు మా మన మహారాష్ట్రకు చెందిన భక్తులు కర్ణాటక మహారాష్ట్ర చెప్పులతో లోపలికి వచ్చారండి. అవి పెద్ద పెద్ద స్టార్ హోటల్లో ఇచ్చే యూజ్ అండ్ త్రో చెప్పులు. అక్కడ దాకా రెండు భద్రతా వలయాలు దాటి అక్కడికి ఇట్లా వచ్చింది. మూడో దగ్గర ధ్వజస్తంభం దగ్గరకు వచ్చేదాకా ఎట్లా బెరి చేసింది, అదైతే ప్రత్యక్ష సాక్ష్యం ఉంది కదా, సస్పెండ్ చేసామంటున్నారు. అట్లా జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. మూడోది నైవేద్యం విషయం. నైవేద్యం ఆలస్యమైంది, చాలా గమ్మత్తుగా ఉంది. నేను ఆ టీవీ ఛానల్ పేరు చెప్పను కానీ ఒక టీవీ ఛానల్ ఏం ప్రచారం మూడు గంటలు నైవేద్యం ఆగింది, ఆలస్యమైంది అని. అంటే ఎట్లా చేసి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్న ట్రస్ట్ బోర్డును బస్ భ్రష్టు భ్రష్టు బోర్డుగా మార్చాలి, వాటిని భ్రష్టు పట్టించాలి అనే ఆందోళనతో వైసీపీ కూడా దీన్ని ఉపయోగించుకుంటుంది కదా. నిజంగా జరిగింది ఆయన మూడు గంటలు ఆలస్యం అని ఆ ఛానల్ చెప్పింది. వెంటనే అదే ఛానల్లో మల్లాది విష్ణు మాట్లాడుతూ వైసీపీ నాయకుడు పదిహేను నిమిషాలు ఆలస్యమైంది అన్న. నిజం, తాళం వేసి ఉన్నది, ప్రత్యేకంగా కనపడుతుంది ఆడ. ఆ తాళం తీసేవాడు వచ్చేదాకా వాళ్ళ గంగాళాలు, ప్రసాదం గంగాళాలు కావడి మీద ఎత్తుకొని అట్లాగే నిలబడేపోవాల్సి వచ్చింది. పది నిమిషాలు పావు గంట పట్టింది. అంటే చూడండి, ఒక ఒక మాటకు ఇంకో దానికి తేడా ఎట్లుందో చూపుకు. కనుక ఈ పని చెప్పుల వివాదము, నైవేద్యం ఆలస్య వివాదం, ఇప్పుడు గోవుల వివాదం. గోవులు చంపబడి చచ్చిపోతున్నాయి, గడ్డి లేకుంటున్నాయి. అంటే ప్రభుత్వంలో పడిపోగానే మొత్తం పేద పేదోళ్ళు అయిపోతున్నారు ఈ పార్టీలన్నీ. ప్రభుత్వంలో ఉంటే మాది మా అంత గొప్పవాళ్ళు లేడు అంటున్నాడు. అందుకంటే సాగినంత కాలం నా అంత వాడు లేడందరూ, సాగకపోతే ఊరక చతికిలబడిపోదున్నట్టు అధికారం పోగానే పేదోళ్ళు అయిపోతున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసిన ఆరోపణకు నిమిషాల్లో చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎన్ని గోవులు ఉన్నాయి, రోజుకి నిజంగా ఎన్ని పదా నాలుగా మూడో చనిపోతున్నాయా, నెలలో ముప్పై నలభై చనిపోతున్నాయా? ఇది అనారోగ్య రీత్యా చనిపోతాయి తప్పనిసరి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోజుకు పది శవాలు పోతుంటాయి, అంటే మొత్తం చచ్చిపోతున్నట్టు పేషెంట్లు. వెయ్యి పడకల ఆసుపత్రిలో రోజుకు వంద మంది చచ్చిపోతుంటారు, యాభై మంది చచ్చిపోతుంటారు. కనుక దాన్ని బాగా పెద్ద చేయలేం కదా. ఇదే అంతే. తిరుమలలో జరుగుతున్న విషయాలలో బోర్డు వెంటనే స్పందించాలి, లేకపోతే అదిగో పులి ఇదిగో తోకలాగా ఇప్పుడు వెంకటేశ్వరుని భుజాల మీద ఇటుపక్క వైసీపీ అటుపక్క టీడీపీ కూటమి పెద్ద ఎత్తున చేసుకుంటారు. లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. జరుగుతున్న దాని మీద భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపణ చేసింది, ఆ ఆరోపణ నిజమా కాదా తేల్చి చెప్పాల్సిన బాధ్యత టీటీడీ బోర్డుది, అధికారులది. వాళ్ళు వెంటనే తేల్చాలి. ఇందులో ఆరోపణలు తప్పుంటే వెంటనే భూమన కరుణాకర్ రెడ్డి మీద తగిన చర్యలు తీసుకోవాలి, పోలీస్ కేసు పెట్టాలి. నిజమే ఉందనుకోండి క్షమాపణ చెప్పాలి, ఇట్లా జరగకుండా చూడాలి, జరగకుండా చూస్తామని హామీ ఇవ్వాలి. ఎంతకంటే ఇంకోటి ఏం లేదు. దీన్ని పెద్దగా చేసుకోవాల్సిన అవసరం లేదని అంటున్నాను నేను. ఇప్పటికీ రాజకీయ వివాదాలు ముసుగుకుంటున్నాయి, దేవుడి భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు, ఇది సరైనది కాదు అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.